హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే రైతులకి రైతు బంధు అయితే నేడు ఉదయం 10 గంటలకి రాబోతుంది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయలేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అయితే అవుతుంది. సో రైతు బంధుకు సంబంధించి వచ్చిన న్యూస్ అయితే చూద్దాం. సో రైతు బంధు చూసుకున్నట్లయితే కొంతమందికి కట్ చేస్తూ నేడు 1 నుంచి 10 ఎకరాల లోపు ఎవరైతే ఉంటారో అందులో భాగంగా ఆల్రెడీ ఇప్పటికీ 1 నుంచి 2 ఎకరాల లోపు ఉన్న పర్సన్స్కి అయితే డబ్బులు అయితే పడడం జరిగింది. సుమారు 650 కోట్లు విడుదల చేశామని చెప్పేసి కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇంకా సుమారు 7,000 కోట్ల వరకు నిధులు సమకూర్చబోతున్నాము. దీనికి సంబంధించి డబ్బులు అయితే పడతాయి. ఈరోజు 2 నుంచి 4 ఎకరాల లోపు ఉన్న పర్సన్స్కి నిధులు విడుదల చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్తుంది. అదేవిధంగా మనకి ఈ నెల 28 నుంచి రేషన్ కార్డ్స్ కానీ అదేవిధంగా 6 గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషన్స్ కూడా తీసుకోబోతున్నారు. ఇప్పుడు గమనించుకున్నట్లయితే ఓవరాల్గా 1 నుంచి 10 ఎకరాల లోపు ఎవరైతే కలిగి ఉంటారో వారికైతే మొదటగా విడుదల చేస్తూ తర్వాత ఉన్న పర్సన్స్కి విడుదల చేయాలా లేదా తర్వాత నిర్ణయం అయితే తీసుకుందాము. ఎందుకంటే 1 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న ఎట్లాగా వేయాల్సిందే కదా, వీళ్ళ వరకు ఎందుకు ఆంక్షలు పెట్టాలి, ఖచ్చితంగా వీళ్ళకి విడుదల చేయాల్సిందేగా అని చెప్పేసి గవర్నమెంట్ అయితే భావిస్తుంది. చూద్దాం, 1 నుంచి 10 ఎకరాల లోపు అయితే ప్రతి ఒక్కరికి వేయాలని చూస్తుంది. అందులో భాగంగా ఇప్పుడు మనకి ఈరోజు 2 నుంచి 4 ఎకరాలు ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ రైతు బంధు పైసలు అయితే విడుదల చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరికైనా బ్యాంక్ అకౌంట్స్ ఇష్యూస్ ఉన్నా కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్గా ఏవో ఆఫీస్కి వెళ్ళి సంప్రదించగలరు. అక్కడ మీకు పూర్తి సమాచారం అయితే ఇస్తారు ఒకవేళ డబ్బులు పడకపోతే అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే కొన్ని మార్పులు, సాగు చేసే భూమికి రైతు బంధు ఇవ్వాలా లేకపోతే 1 నుంచి 10 ఎకరాలు ఇవ్వాలా, ఇవన్నీ కొత్త కాన్సెప్ట్స్ అయితే తెర మీదకి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఏ విధంగా రైతు బంధు ఇస్తే రైతులకు మేలు జరుగుతుందో కూడా ఈ వీడియో కింద మీరు కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల వల్ల ప్రతి ఒక్క రైతుకు చేరాలి, దాంతోపాటు మిగిలిన బడ్జెట్తో కొత్తగా సబ్సిడీలు ఇవ్వాలి అనే ఆలోచన పెట్టుకుంటుంది. కాబట్టి ఇంతవరకు నిర్ణయం అయితే ఈ విధంగా తీసుకుంటుంది. గతంలో ఏ ప్రభుత్వం నుంచి ఒక సబ్సిడీ కూడా ఇవ్వలేదు. అంటే ఎరువుల మీద సబ్సిడీ కానీ డ్రిప్ మీద సబ్సిడీ కానీ ఇవన్నీ ఇవ్వాలి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే యోచిస్తుంది. అందుకే కొంతపాటు నిర్ణయానికి లేట్ అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఓవరాల్గా అయితే ఈరోజు అయితే 2 నుంచి 4 ఎకరాల వరకు రైతు బంధు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.